Hello friends, welcome to our channel. Friends, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి జిల్లాల వారీగా రేపటి నుంచి ఎగ్జామినేషన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఈ ఎగ్జామినేషన్స్లో మీరు ఏ టాపిక్స్ పైన బాగా ఫోకస్ చేస్తే మీరు ఎక్కువ మార్కులు గెయిన్ చేయొచ్చు అనేది వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్ని థర్టీ డేస్లోనే క్రాక్ చేసి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలి అనుకునేటువంటి ప్రతి క్యాండిడేట్ తీసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మెటీరియల్స్ అండి ఇవి. సో ఇందులో మీకు తెలంగాణ ప్రీవియస్ కోర్ట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్తో పాటు జీకే అన్ని టాపిక్స్కి సంబంధించిన ten thousand plus bits English మీడియంలో, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన అన్ని టాపిక్స్ కలిపి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ ఇవి టెన్ థౌసండ్ ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. దీంతో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకే ఇలాగా అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మేము మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత టీజీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది హోమ్ పేజ్లో. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు ఈ కోర్స్ కనిపిస్తుంది. మీరు ఇమ్మీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్లో జీకే అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి మాత్రమే మనకి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. యాప్టిట్యూడ్, రీజనింగ్ అయితే ఉండదు. సో ఇందులో చూసుకున్నట్లయితే ఇంగ్లీష్లో మీరు అవుట్ ఆఫ్ అవుట్ మార్క్స్ అయితే తెచ్చుకోవచ్చు. టైపిస్ట్ లేదా స్టెనోగ్రాఫర్కి సంబంధించినటువంటి పోస్టులకి అయితే ట్వంటీ క్వశ్చన్స్ అడుగుతారు, ట్వంటీ మార్క్స్ అయితే ఉంటాయి. ట్వంటీకి ట్వంటీ మీరు తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. అదే మీకు జూనియర్ అసిస్టెంట్ లేదా రికార్డ్ అసిస్టెంట్కి అయితే ఫార్టీ క్వశ్చన్స్ అయితే అడుగుతారు, ఫార్టీ మార్క్స్కి అయితే రావడం రావడం జరుగుతుంది. సో మీరు forty out of forty marks only English section నుంచి తెచ్చుకోవచ్చు. సో మేము ఈ ఇంగ్లీష్ సెక్షన్కి సంబంధించి దాదాపుగా ten thousand five hundred plus bits వరకు మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. అందులో మీకు synonyms, antonyms, error corrections, comprehension passage, fill in the blanks, correctly spelled words, one word substitutions, idioms and phrases, rearrangement of సెంటెన్సెస్కి సంబంధించినటువంటి అన్ని టాపిక్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో అడిగినటువంటి బిట్స్ అన్నీ కూడా కవర్ చేస్తూ మేము మీకు ఈ మెటీరియల్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఎగ్జామినేషన్కి వెళ్లే ముందు మేము ప్రొవైడ్ చేసినటువంటి ఈ మెటీరియల్ మీరు ప్రిపేర్ అయినా చాలు, మీరు మంచి మార్క్స్ అయితే గెయిన్ చేయగలుగుతారు. సో గతంలో జరిగినటువంటి ఎస్ఎస్సి ఎంటీఎస్కి సంబంధించి మేము ప్రొవైడ్ చేసినటువంటి మెటీరియల్స్ నుంచే చాలా క్వశ్చన్స్ అయితే రిపీటెడ్గా రావడం జరిగింది. అండ్ మనకి కోర్ట్ ఎగ్జామినేషన్స్లో ఎస్ఎస్సి సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్, ఎంటీఎస్ లాంటి ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్సే మనకి అడుగుతారు. ముఖ్యంగా ఇంగ్లీష్ సెక్షన్కి సంబంధించి ఆ టాపిక్స్ నుంచే ఆ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్నే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో కోర్ట్ ఎగ్జామ్స్ అనేవి సెంట్రల్ గవర్నమెంట్ స్థాయి పోస్టులు కాబట్టి మనకి ఆ మోడల్లోనే క్వశ్చన్స్ అయితే వస్తాయి.
ఇందులో మీకు కాంప్రహెన్షన్ పాసేజ్కి సంబంధించి ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఇస్తున్నారు. సో మీకు మీరు ఫైవ్కి ఫైవ్ మార్క్స్ అయితే తెచ్చుకోవచ్చు. సో ఇందులో చూసుకుంటే కాంప్రహెన్షన్ పాసేజ్ ఫస్ట్ మీరు చదివిన తర్వాత మీరు ఆన్సర్స్ చేసినట్లయితే ఆ పాసేజ్కి సంబంధించిన మీనింగ్ ఏంటనేది మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు ఆ క్వశ్చన్ చదివిన వెంటనే ఈజీగా ఆ క్వశ్చన్కి సంబంధించిన ఆన్సర్ ఎక్కడుందనేది మీరు తెలుసుకోగలుగుతారు. సో కాంప్రహెన్షన్ పాసేజెస్ కూడా మేము చాలా అయితే ప్రొవైడ్ చేశాము, మీరు ప్రాక్టీస్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. సో డిస్క్రిప్షన్లో మీకు బిఎస్కే జాబ్స్ అని చెప్పేసి యాప్ అయితే ఉంటుంది. ఆ యాప్ లింక్ని డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అయిన తర్వాత హోమ్ పేజ్లో మీకు టీజీపీఎస్సి అని చెప్పేసి ఒక సెక్షన్ అయితే ఉంటుంది, ఒక బాక్స్ కనిపిస్తుంది. అది ఓపెన్ చేస్తే మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి సంబంధించిన కోర్స్ అయితే కనిపిస్తుంది. అది తీసుకున్నట్లయితే మీకు ఈ టాపిక్కి సంబంధించినటువంటి అన్నీ కూడా మీకు పీడిఎఫ్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. అండ్ ఆ పీడిఎఫ్స్ మీరు మీ మొబైల్ స్టోరేజ్లో కూడా డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ అయితే మేము కల్పించడం జరిగింది. మీరు ఆ పీడిఎఫ్స్ని మీ మొబైల్ స్టోరేజ్లో కూడా తెచ్చుకోవచ్చు. ఇందులో మనకి సినానిమ్స్ అండ్ యాంటానిమ్స్ కలిపి ఫోర్ టు టెన్ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. సో మీరు సినానిమ్స్ అండ్ యాంటానిమ్స్ మీరు ఎగ్జామినేషన్ వచ్చే టైం నాటికి అట్లీస్ట్ సినానిమ్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ బిట్స్, యాంటానిమ్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ బిట్స్ చదివినా మీరు మంచిగా గెయిన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఎర్రర్ కరెక్షన్స్ వచ్చేసి మీరు గ్రామర్ రూల్స్ తెలుసుకోవాలి. ముఖ్యంగా మనకి టెన్సెస్ నుంచే మనకి క్వశ్చన్స్ అయితే ఇస్తారు. మీరు ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ టెన్సెస్కి సంబంధించిన రూల్స్ మీరు చదువుకున్నట్లయితే మీరు ఎర్రర్ కరెక్షన్స్ ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారు. తర్వాత కాంప్రహెన్షన్ పాసేజ్ ఆల్రెడీ చెప్పాను కదా, ఫస్ట్ పాసేజ్ చదవండి, ఆ చదివిన తర్వాతే మీరు క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. ఇంకా ఫిల్ ఇన్ the blanks కూడా చూసుకుంటే ప్రీపోజిషన్స్ నుంచి మనకి క్వశ్చన్స్ అయితే వస్తాయి. ప్రీపోజిషన్స్ మీరు నేర్చుకున్నట్లయితే మీరు ఫిల్ ఇన్ the blanks అనేవి ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారు. ఇంకా కరెక్ట్లీ స్పెల్డ్స్ వర్డ్స్ అంటారా, ఇవి కూడా మనకి ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఇస్తున్నారండి. సో ఈ కరెక్ట్లీ స్పెల్డ్స్ వర్డ్స్కి సంబంధించి మీరు ఇక్కడ చూసుకుంటే మీరు మినిమం అవగాహన ఉన్నటువంటి వారైనా కూడా ఈ కరెక్ట్లీ స్పెల్డ్ వర్డ్స్ని మీరు కరెక్ట్గా అటెంప్ట్ చేయగలుగుతారు. ఇంకా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ చాలా ఈజీగా ఇస్తారండి. ఇవన్నీ కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్సే చదవండి. మేము ప్రొవైడ్ చేసినటువంటి ఆ మెటీరియల్లో మీకు one word substitutions twelve hundred plus bits అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అవన్నీ చదువుకున్న చాలు, మీరు ఎక్స్ట్రాగా వేరే మెటీరియల్స్ చూసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. తర్వాత ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్కి సంబంధించి కూడా థర్టీన్ హండ్రెడ్ ప్లస్ బిట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో అవి మీరు చూసుకున్నా మీకు వీటి నుంచే క్వశ్చన్స్ వస్తాయి. రీఅరేంజ్మెంట్ ఆఫ్ సెంటెన్సెస్ వచ్చేసి మీరు ఇచ్చినటువంటి ఫోర్ లైన్స్ ఏవైతే ఉంటాయో అవి మీరు చదివిన తర్వాత ఏ లైన్ స్టార్టింగ్లో ఉండాలి, నెక్స్ట్ లైన్ సెకండా థర్డా, ఈ విధంగా మీరు అర్థం చేసుకోగలిగేటువంటి స్కిల్స్ ఉన్నట్లయితే ఈ రీ రీఅరేంజ్మెంట్ ఆఫ్ సెంటెన్సెస్ని కూడా మీరు ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారు. సో ఇంగ్లీష్కి సంబంధించి మీరు డ్యామ్ షూర్గా అవుట్ ఆఫ్ అవుట్ మార్క్స్ అయితే తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా రిపీటెడ్గా మనకి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్సే రావడం జరుగుతుంది. కాబట్టి మేము ప్రొవైడ్ చేస్తున్న మెటీరియల్ ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి జీకే అండి. సో జీకే అనేది మనం ఎంత చదివినా కూడా మనకి ఆ పర్టికులర్ సిలబస్ నుంచే మనకి క్వశ్చన్స్ వచ్చినా మనకి క్వశ్చన్స్ అనేవి తెలియనటువంటి ఆన్సర్స్ తెలియనటువంటి క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇందులో మనకి స్టెనో లేదా టైపిస్ట్కి సంబంధించి ట్వంటీ క్వశ్చన్స్ ట్వంటీ మార్క్స్కి అయితే వస్తాయి. అయితే మీరు ఇక్కడ ట్వంటీ క్వశ్చన్స్కి మీరు అట్లీస్ట్ ఫిఫ్టీన్ మార్క్స్ తెచ్చుకునే అవకాశం ఉండే విధంగా మీరు అటెంప్ట్ చేయొచ్చు. సో ఈ టాపిక్స్ అన్నీ కూడా మీరు మీకు తక్కువ టైం ఉంది కాబట్టి ఇందులో మీరు ముఖ్యమైనటువంటి టాపిక్స్ చూసుకొని దానికి సంబంధించి ఎక్కువ వెయిటేజ్ ఉన్నటువంటి టాపిక్స్ పైన మీరు ఫోకస్ చేసినట్లయితే మీరు మంచి మార్క్స్ అయితే గెయిన్ చేయగలుగుతారు. ఇందులో మీకు చూసుకుంటే famous dance forms, famous musicians, current అఫైర్స్కి సంబంధించి Indian polity, Indian geography, Indian history నుంచి మనకి ఎక్కువ వెయిటేజ్ అయితే ఉంటుంది. ఓకే, సో కరెంట్ అఫైర్స్లో కూడా sports awards, books and authors, అలాగే central government schemes, central government ministers, central and state government schemes ఇవి మీరు ఎక్కువగా చూసుకొని వెళ్ళండి. సో వీటి నుంచే మనకి ఎక్కువగా క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా స్టాటిక్ జీకేకి సంబంధించి కూడా మనకి ఎక్కువగా క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఇంకా స్టేట్స్కి సంబంధించిన సీఎంస్, గవర్నర్స్, చీఫ్ జస్టిస్ ఇస్తే ఒక క్వశ్చన్ ఇస్తాడు, అంతకు మించి అయితే ఇవ్వడు. ఇంకా తెలంగాణ జాగ్రఫీకి సంబంధించి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ మాత్రమే వస్తున్నాయి. తెలంగాణ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి వస్తే ఒక క్వశ్చన్ అయితే వస్తుంది, లేదంటే రావట్లేదు. తర్వాత ఫెస్టివల్స్ ఆఫ్ ఇండియన్ స్టేట్స్కి సంబంధించి ఇది ఖచ్చితంగా చూసుకోండి, దీని నుంచి ఒక క్వశ్చన్ డ్యామ్ షూర్గా వస్తుంది. ఇంకా పద్మ అవార్డ్స్ గురించి కూడా అడిగే అవకాశం అయితే ఉంది. అట్లీస్ట్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన పద్మ అవార్డ్స్ అయితే చూసుకొని వెళ్ళండి. ఇంకా నోబెల్ ప్రైజెస్ కూడా మనకి రీసెంట్గా నోబెల్ ప్రైజెస్ ఇచ్చారు కదా, సో వాటికి సంబంధించి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. లేదా రెండు వేల ఇరవై మూడుకి సంబంధించిన నోబెల్ ప్రైజెస్ అయితే చూసుకోండి. ఇంకా తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ మినిస్టర్స్ గురించి మనకి అట్లీస్ట్ రావడానికి ఒక క్వశ్చన్ అయితే ఉంటుంది. సో తెలంగాణ టాపిక్స్ మూడే మూడు topics, Telangana state government ministers, Telangana government schemes, Telangana జాగ్రఫీకి సంబంధించి వస్తే మనకి టూ టు త్రీ క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది తప్ప అంతకుమించి అయితే ఎక్కువ అయితే ఎవరు. సో మనకి ఎక్కువ వెయిటేజ్ ఉన్నటువంటి టాపిక్ వచ్చేసి Indian polity, Indian geography, Indian history, current affairs, famous dance forms, famous musicians, festivals of Indian states, ఇంకా స్టాటిక్ జీకే. వీటి నుంచి మనకి ఎక్కువగా క్వశ్చన్స్ అయితే వస్తాయి. జనరల్ సైన్స్ నుంచి మనకి ఇస్తే ఒక క్వశ్చన్ ఇస్తున్నాడు, లేదా జీరో క్వశ్చన్స్ అయితే ఇస్తున్నాడు. సో నెగిటివ్ మార్కింగ్ కూడా లేదండి. సో మనకి ప్రీవియస్గా లాస్ట్ టైం మనకి ఆన్లైన్ ఎగ్జామినేషన్లో బల్క్లో మనకి కోర్ట్ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసినప్పుడు ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే పెట్టలేదు. ఓన్లీ మీరు తెలియనటువంటి ఆన్సర్స్ కూడా, తెలియనటువంటి క్వశ్చన్స్ కూడా మీరు ఆన్సర్స్ అయితే చేసే విధంగా మీకు అవకాశం అయితే కల్పించారు. కాబట్టి ఇప్పుడు కూడా మనకి నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు కానీ నెగిటివ్ మార్కింగ్ అయితే మ్యాక్సిమం ఉండదు. మనకి జీకేకి సంబంధించిన పార్ట్ కూడా ఇంగ్లీష్లోనే వస్తుంది. అందుకే మేము ప్రొవైడ్ చేసినటువంటి మెటీరియల్స్ కూడా మేము మీకు ఇంగ్లీష్ మీడియంలోనే ఇస్తున్నాము. సో తెలుగు మీడియంలో మీరు ప్రిపేర్ అవ్వడం వల్ల యూజ్ ఉండదు కాబట్టి ఇంగ్లీష్ మీడియంలో మెటీరియల్స్, బెస్ట్ మెటీరియల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించి మీరు one ninety nine rupees pay చేసినట్లయితే మీకు కంప్లీట్ ఇక్కడ మెన్షన్ చేసినటువంటి మెటీరియల్స్తో పాటు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్ అయితే ఉంటాయి. సో మనకి ఇక్కడ చూసుకుంటే రేపు థర్టీయత్ నవంబర్న వరంగల్ జిల్లాకి సంబంధించి స్టెనో టైపిస్ట్ అలాగే రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి టైపిస్ట్కి సంబంధించి మూడు రకాల పోస్టులకి ఎగ్జామినేషన్స్ అయితే ఉన్నాయి. సో రేపు ఎవరైతే ఈ వరంగల్ జిల్లాకి సంబంధించి ఎగ్జామినేషన్స్ రాస్తున్నారో వారు మీరు ఎగ్జామినేషన్ అయిన తర్వాత క్వశ్చన్ పేపర్స్ మాకు పంపించే ప్రయత్నం అయితే చేయండి. డిస్క్రిప్షన్లో మెయిల్ అడ్రస్ కూడా పెడతాము. సో ఆ మెయిల్ అడ్రస్కి మీరు ఎగ్జామినేషన్ రాసిన తర్వాత మీరు వాటిని ఫొటోస్ తీసి ఒక పీడిఎఫ్ లాగా మార్చి మాకు పంపించే ప్రయత్నం చేయండి. సో మన స్టూడెంట్స్కి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ అర్థమయ్యే విధంగా వీడియోస్ చేయడానికి వారికి చాలా హెల్ప్ అవుతుంది. సో కొంచెం సహకరించండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి జూనియర్ అసిస్టెంట్ అండ్ రికార్డ్ అసిస్టెంట్కి ఈ విధంగా ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. నైంటీ మినిట్స్ టైం ఉంటుంది. ఎయిటీ క్వశ్చన్స్ అయితే వస్తాయి. టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ లేదా స్టెనోగ్రాఫర్కి సంబంధించి ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి. మీకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది, ఫార్టీ కాదు. So forty five minutes time ఉంటుంది. నెగిటివ్ మార్క్సింగ్ అయితే ఉండదు. తర్వాత మీకు పరీక్ష ఇంగ్లీష్లోనే ఉంటుందండి, తెలుగు మీడియంలో ఉండదు. సో ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఇది, ఆఫ్లైన్లో ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. Okay, only general knowledge and English grammar నుంచే మనకి ప్రశ్నలు అయితే వస్తాయి. సో వైవా వోస్ మనకి ట్వంటీ మార్క్స్కి ఉంటుంది. టోటల్గా మీకు హండ్రెడ్ మార్క్స్కి మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ టైపిస్ట్కి సంబంధించి స్టెనోగ్రాఫర్కి సంబంధించి స్కిల్ టెస్ట్ ఫార్టీ మార్క్స్ ఉంటుంది. So written examination forty marks, skill test forty marks, total eighty marks, viva voce twenty marks. So అన్నిటికీ కలిపి హండ్రెడ్ మార్క్స్కి మనకి సెలక్షన్ అయితే చేస్తారు. హండ్రెడ్కి మీకు సెవెంటీ ప్లస్ మార్క్స్ వచ్చినా కూడా మీరు జాబ్ ఏ కేటగిరీ వారైనా కూడా జాబ్ అయితే తెచ్చుకోవచ్చు. సో మీరు ఎవరైతే రేపటి నుంచి ఎగ్జామినేషన్స్ రాయబోతున్నారో, ఓకే, వరంగల్ జిల్లాకు కావచ్చు, ఇంకా డిసెంబర్ ఫస్ట్ నేమో మనకి హనుమకొండ జిల్లాకి సంబంధించి ఎగ్జామినేషన్స్ అయితే ఉన్నాయి. ఒక్కో జిల్లాకి ఒక్కో రోజున కండక్ట్ చేసే అవకాశం ఉంది. నేను మీకు ఏ జిల్లాకి సంబంధించిన హాల్ టికెట్స్ రిలీజ్ అయితే వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో డిస్క్రిప్షన్లో మీకు బీఎస్కే జాబ్స్ అని చెప్పేసి యాప్ అయితే ఉంటుంది. మీరు one ninety nine rupees pay చేసి ఆ కోర్స్ అయితే తీసుకోండి. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత రిజిస్టర్ అయ్యాక హోమ్ పేజ్లో టీజీపీఎస్సీ అని చెప్పేసి ఉంటుంది. సో టీజీపీఎస్సీ అనేటువంటి యొక్క బాక్స్ను ఓపెన్ చేసినట్లయితే మీకు one ninety nine rupees course అయితే కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరూ తీసుకోండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.